Konidela Pawan Kalyan అనే నేను.
నమస్కారం. గ్రామాలకు సరికొత్త సూర్యోదయానికి నేడు నాంది. ఏపీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గ్రామాలకు సరికొత్త సూర్యోదయానికి నేడు నాంది పలికారు. కూటమి ప్రభుత్వం ద్వారా గెలిచిన పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో వరుసగా నిర్విరామంగా సమీక్షలు నిర్వహిస్తూ ప్రగతి పదం వైపు పయనిస్తూ ప్రజల గుండెల్లో తనకున్న స్థానాన్ని అధిగమించి ప్రతి కుటుంబానికి పెద్ద దిక్కుగా, ఆత్మ సంబంధికుడిగా, చిరకాల స్నేహితుడిగా ముద్ర వేసుకుంటున్నారు. అత్యధిక మెజారిటీతో గెలిచి జనాల ఆదరణలో తనకున్న మార్కుని పెద్ద పెద్ద అనుభవస్తులైన అనేక మంత్రిత్వ రాజకీయ చక్రవర్తులకు సైతం తన ప్రణాళిక మేధాశక్తిని పరిచయం చేశాడు. తనకు అత్యధిక హోదా హోంశాఖ మంత్రి పదవిని కూటమి ప్రభుత్వం ప్రకటించినా దానిని నిర్మోహమాటంగా తిరస్కరించి దేశ అభివృద్ధికి పల్లెటూర్లు పట్టుకొమ్మలన్న నినాదాన్ని నిజం చేసే దిశగా తనకు ఎంతో ఇష్టంగా పంచాయతీరాజ్ శాఖ కావాలని కోరి మరీ స్వీకరించాడు. పదవి స్వీకరించి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి క్షణం నుంచే తనకున్న బాధ్యతను నిర్వర్తిస్తూ మంత్రి పదవికి మణిహారంగా పవన్ కళ్యాణ్ కొత్త ఒరవడి సృష్టించడం మొదలుపెట్టి అధికారులను పరుగులు పెట్టించడం మొదలుపెట్టాడు. అంజనీపుత్రుడు అయిన పవన్ కళ్యాణ్ తనకున్న శక్తిని వెలికితీస్తూ అనేకమైన ప్రణాళికలను రూపొందిస్తూ సరికొత్త రికార్డులు సృష్టించబోతున్నాడు. గొప్పతనం విషయానికొస్తే రాజకీయ నాయకులు ఎన్నికల ప్రచార సమయంలో అపోజిషన్ పార్టీలపై విరుచుకుపడి అనేక రకాల దుర్భాషలాడి ప్రజలకు వారిపై ద్వేషం కలిగేలాగా మాట్లాడి మ్యాజిక్ చేసి గెలిచిన తర్వాత మరికొంతకాలం అదే తీరులో ప్రజలను తన మాటల మ్యాజిక్తో వశీకరణం చేసుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం గెలిచి ప్రమాణ స్వీకారం చేసిన మొదట ఈ క్షణం వరకు కూడా ప్రతిపక్ష పార్టీని కానీ ప్రతిపక్ష నాయకులను కానీ ఎక్కడనూ ఎప్పుడునూ ఒక్క మాట కూడా తూలకుండా ఎవరైనా ప్రతిపక్ష ప్రసక్తి ఎత్తినా వాళ్ళు చేసింది వద్దు, ప్రజలందరికీ తెలుసు, మనం చేసేది చెప్పండి అనటం పవన్ ప్రత్యేక గొప్పతనం. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించి నేటికి 73 రోజులు పూర్తి కాగా గతంలోనే ఎన్నడూ లేని రీతిలో తన రాష్ట్ర అభివృద్ధి దిశగా ముందుకు సాగటంలో సరికొత్త రికార్డులు సృష్టించటం మనమందరం గర్వించదగ విషయం. తన మార్క్ పాలన మొదలైంది అనటంలో ఆలోచించాల్సిన పని లేదు. ఖచ్చితంగా మొదలై 73 రోజులు అయ్యింది.
ఇక పవనిజం షురు. తన శాఖలో మునుపెన్నడూ ఏ మంత్రి ఏ నాయకుడు చేయలేని రూపకల్పనత ప్రణాళికాబద్ధమైన నిర్ణయంతో ఒకేసారి రికార్డు స్థాయిలో గ్రామ సభలు నిర్వహించడం ఒక సంచలన నిర్ణయం. ఈ నిర్ణయానికి నాందిగా ఈ రోజు అనగా 23వ తేదీ 8వ నెల 2024 నాడు నిజమైన పవనిజం మొదలై ఈ రోజు 13,326 గ్రామాల్లో గ్రామ సభలు చేయటం పవన్ మార్క్ పాలనకు నిదర్శనం. ఈ రోజు జరిగే ఈ గ్రామ సభలు అనుకున్నది అనుకున్నట్లు నిర్వర్తిస్తే ఇప్పటి వరకు ఏ మంత్రి ఏ ప్రభుత్వం కూడా చేపట్టని కార్యక్రమంగా చరిత్రలో నిలుస్తాడు మన అంజనీపుత్రుడు pawankalyan. అసలు ఈ గ్రామ సభలు ఎందుకన్న ప్రశ్నలు వినపడుతూనే ఉన్నాయి. దానికి జవాబు మొదటగా ఉపాధి హామీ పథకం కింద ఇచ్చే పనులకు ఆమోదముద్రం వేయటం. అంటే గ్రామాలలో ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈ గ్రామ సభలు ఉండబోతున్నాయి. సంవత్సరంలో 100 రోజుల పాటు ఉపాధి పనులు కల్పించటం. ఈ విషయమై 2024-25 ఆర్థిక సంవత్సరం ఉపాధి హామీ పనులకు ఆమోదం అన్నమాట. అదేవిధంగా గ్రామాలలో అభివృద్ధికి శ్రీకారం చుట్టటం కూడా నిజంగా ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయంగా పవనిజం మొదలైంది అని చెప్పవచ్చు. తనకున్న సమయాన్ని పూర్తిగా తన శాఖకు 100కి 100% న్యాయం చేకూర్చాలని తపన, తాపత్రయం, అంకితభావం పవన్లో చూస్తున్నాం. ఇక పవన్లోని మార్పు విషయానికొస్తే తనకు తెలియని మార్పు వచ్చిందని చెప్పవచ్చు. తను ఎటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషైనా సినిమా హీరోగా తన పాత్రకు తగిన గెటప్, మేకప్ వేసుకుని పాత్రలలో పరకాయ ప్రవేశం చేసి సినిమా హిట్ కొట్టే వరకు ఆ పాత్రలో లీనమైపోయే గుణం కలిగిన pawankalyan ప్రస్తుతం తనకు వరించిన డిప్యూటీ సీఎం మరియు పంచాయతీరాజ్ శాఖ మరియు గ్రామీణాభివృద్ధి శాఖల పాత్రలలో లీనమైపోయారని చెప్పొచ్చు. అక్కడ సినీ రంగంలో ప్రతిరోజు ప్యాకప్ చెప్పిన తర్వాత పవన్ తన సొంత జీవిత విషయాలలో నిమగ్నమై తనకంటూ కొంత సమయం కేటాయించేవాడు. కానీ ఇప్పుడు ఈ బాధ్యతల రంగస్థలమైన తన పదవీ బాధ్యతల ప్రక్రియలో no pack up, only go up అంటున్నారు pawankalyan. ఈ విప్లవాత్మక నిర్ణయంతో pawankalyan నాంది పలికిన తన పవనిజం ఇక షురూ అవుతుందని భావించిన ఒక ప్రత్యేక channel ISM the voice of public Pithapuram నియోజకవర్గం అనే పేరుతో ఈ రోజు శుభప్రారంభం కానుంది. ఇకపై పవన్ పాలనపై పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకొని pawankalyan గారు ఇంకా తన నియోజకవర్గ ప్రజలకు ఏం చేయాలో తెలుసుకునే ప్రయత్నం ఈ మా ISM voice of public Pithapuram నియోజకవర్గం.